Govinda Govinda Hari Govinda, Yedukonda Venkataramana Govinda Govinda. Okay, U turn తీసుకుంటానమ్మా తల్లి, యూటర్న్ తీసుకునే పోతా మా వాడి కాడికి. వీడు ఎక్కడున్నాడో ఏమో. ఉండరా డ్యూట్లే, ఆగరా నాయన ఒక నిమిషం. అస్సలు ఆగనే ఆగట్లే. ఓయ్ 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 ఓయ్, ఏమి నాయన అంత కంగారు? నిదానంగా బాధలుచుకోలేదా ఏంది? ఓకే అక్క, యూటర్నేగా తీసుకుంటా. గూగుల్ తల్లి, అమ్మా రూట్ ఇట్టేనా బంగారం? బస్సు వస్తుందమ్మా, నిదానంగా తిప్పుతానే. బ్యాటరీ బస్ తిరుగుతున్నా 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 తిరుగుతున్నారు నాయన, ఎందుకు ఊరకు ఆవేశపడతారా? వాన దంచుతుంది, పోరా పో పో. పెద్ద బోర్డు గడువుని. ఓ అమ్మో, వాడు ఎక్కడ ఉన్నాడు? అయ్యా జాగ్రత్త అయ్యా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. రోడ్డు దాటి ఉంది, గుంతలు ఉన్నాయి ఇక్కడ, గుంతలే గుంతలు, గుంతలే గుంతలు. ఇక్కడ ఎక్కడున్నాడు? ఎక్కడున్నారా బాబు? తిరుమల అంతా తిప్పేస్తున్నా. Tirumala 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 Tirumala. జై నమో వెంకటేశాయ నమో నమః, నమో శ్రీనివాసాయ నమో నమః. ఓకేనా? Left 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 left, back side back side Venkateswara temple back side. Andhra బాబు, ఓ కారణం కొట్టుకుంటున్నారు. పోతున్నాం ఓ పక్క, పోయినా కూడా ఆగట్లేదు.
తిప్పుకో తిప్పుకో తొందర తిప్పుకో కారు. ఇప్పుడు నేను వెనకాల ఆగట్లేదు. అర్జెంట్ అంట, మామూలు అర్జెంటు కదా వాళ్ళకి. ఇప్పుడు అర్జెంటు పరిగెత్తాల. నాన్న ఎక్కడున్నావు నాన్న నువ్వు? వచ్చింది. ఏంది ఎక్కడున్నాడు వీడు? ఇది మ్యూజియం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ స్లో. ఓరే నాయనా, నేను స్లో చేసాక పోవచ్చు కదా. వాడు తిప్పును వీడు తిప్పును. కారు అనుకున్నారా రంగులు రావడం అనుకుంటున్నారా? పోతున్నా పోతున్నా పోతున్నా, అసలు ఆగట్లేదు, చిన్నగా పోతున్నా. వాళ్ళు నాకు సైడ్ ఇస్తే కదా నేను పోవడానికి. మీరేం ఓవర్ హార్న్ కొట్టి సావు చెవులు బొక్కలు పడేటట్టుగా. మూడు వందల రూపాయలు దర్శనం, నో పార్కింగు. నేను ఆపలేనయ్యా, నేను అటు పడి పోతా, నన్ను ఆపితే కొట్టేటట్టున్నారు వీళ్ళు. పోతున్నాలు అయ్యా. వీడు ఎక్కడున్నాడో? అరే నాయనా, నువ్వు ఎక్కడున్నావురా నాయనా? రెండు కిలోమీటర్లు ఉంది. రోడ్డు లేదా? రే ఉంటారా, పోతున్నాగా, రోడ్డు తెలియలేదు, అటేం కట్టేసింది. తెలిస్తే కదంటారా నేను పోయేది నేను. Three hundred meters. Okay, four hundred మీటర్సా? Okay బాబు, కనపడిన ఆయన ఎక్కడున్నావు కొంచెం. ఇక్కడ పార్కింగ్ కూడా లేదు.
కారు ఎక్కడ ఉన్నది? కారు ఎక్కడ కనపడలేదే. అమ్మా బంగారం, ఎక్కడున్నా బంగారం? కారు ఎక్కడ పెట్టా? రాని నాయనా, రాని రాని. ఏం చేస్తాం, మీరు ఈ జీవితం తినాల్సిందా? తెచ్చే పొడవ మాకు నాయన, పొడిచేటట్టున్నారు. వీడు ఎక్కడ పెట్టాడు?